ఇక వెలగపూడిలో ఉద్రిక్తతకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది सरपंचలు చల అసెంబ్లీకి పిలుపునివడంతో వెలగపూడిలో ఉద్రిక్తత నెలకొంది గ్రాలిగా వస్తున్న सरपंचలని పోలీసులు అడ్డుకున్నారు పదహారు డిమాండ్లను పరిస్కరించాలనే డిమాండ్ తో सरपंचలు ఆందోళన చేస్తున్నారు పోలీసులు सरपंचల మధ్య తీవ్ర వాగ్వివాదం నెలకొంది ఆందోళన చేస్తున్న వారిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు ఈ పోరాటానికి ఆపే ప్రసక్తే లేదు మీరు ఏ దిమాన మా सरपंचల నిధులు మా గిచ్చి తీరాలి మా నిధులు మాకు వెంటనే విడుదల చేయాలి సర్పంచ్ల నిధులు సర్పంచ్ అకౌంట్లో జమ చేసినంత వరకు ఈ పోరాటం ఆపే ప్రసక్తి లేదు మీరు ఏం ఏమనగాని మా సర్పంచుల నిధులు మాగించు తీరాలి ఇవాళ పంచాయతీ రాజ్ చాంపన్ సర్పంచ్ల సంఘం చలో అసెంబ్లీకి పిలుపునివ్వడం తో కట్టుదిట్టమైన ప్రతిరోజుని ఏర్పాటు చేశారు అయితే ఈ వలయాన్ని దాటుకొని కొందరు అసెంబ్లీ దగ్గరికి చేరుకొని ఆందోళనకు దిగారు విజయవాడ నుంచి అసెంబ్లీకి వెళ్లే దారిలో భారీ భద్రత ఏర్పాటు చేసినా కొందరు అక్కడికి చేరుకుని నిరసన తెలిపారు చాలా చోట్ల సర్పంచ్లను హౌస్ అరెస్ట్ చేసిన కొందరు అసెంబ్లీ ముట్టేడికి వచ్చారు 开山！呀山！开 <noise> 山！<noise>